Welcome to New T V Telugu. గత వారం రోజులుగా రాజకీయంగా కీలకంగా మారిన ప్రకాశం బ్యారేజ్ బోట్ కేసుపై వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్ స్పందించారు. అయితే ఇది కావాలనే చేసిన కుట్ర అని జగన్ ఆరోపిస్తున్నారు. మరోవైపు ప్రతిరోజు ఈ బోట్ల గురించి సీఎం చంద్రబాబు మాట్లాడుతున్న సంగతి తెలిసిందే.
కృష్ణానదికి వరద ఉధృతి పెరగడంతో పదకొండు లక్షల క్యూసెక్లకు పైగా వరద నీరు వచ్చి చేరటంతో మూడు ఇనప పడవలు బ్యారేజీ తూకలను ఢీకొన్నాయి. దీంతో అరవై ఏడు అరవై తొమ్మిది మధ్య బరువు దెబ్బతింది. దీంతో అప్రమత్తమైన ప్రభుత్వం వెంటనే మరమ్మతులు చేపట్టింది. అయితే ఇనప పడవలు విడుదల చేయడం, బ్యారేజీ దెబ్బతినడం వెనుక రాజకీయ కుట్ర దాగి ఉందని అధికార పార్టీ నేతలు అంటున్నారు. దీనిపై సీఎం చంద్రబాబు కూడా అనుమానాలు వ్యక్తం చేశారు. వైసీపీ నేతల కుట్ర ఉందన్నారు. వీరంతా వైసీపీ నేత ఎమ్మెల్సీ తలసిం రఘురాం మేనల్లుడికి చెందిన వారిగా గుర్తించారు. అయితే అప్పటి నుంచి వైసీపీ నుంచి కౌంటర్ రాలేదు. తాజాగా గుంటూరులో మీడియాతో మాట్లాడిన జగన్ ఈ పడవలు టీడీపీ నేతలవని అన్నారు. చంద్రబాబు హయాంలోనే అనుమతులిచ్చారని వ్యాఖ్యానించారు. మూడు నెలల క్రితం టీడీపీ గెలవగానే టీడీపీ నేతలు ఈ బోట్లలో సంబరాలు చేసుకున్నారని ఆరోపించారు. ఎన్ఆర్ఐ టీడీపీ నేత బంధువులకు చెందిన బోట్లేనని, టీడీపీ నాయకుడు చిన్నాకు చెందినవేనని చెప్పారు. ఈ పడవల్ని ప్రకాశం బ్యారేజ్ని ఢీకొన్నాయని జగన్ అన్నారు. అయితే దీన్ని కూడా రాజకీయం చేసేందుకు ప్రయత్నిస్తున్నారని విమర్శించారు. చంద్రబాబు ప్రభుత్వం బాధ్యత చేపట్టాక మూడు నాలుగు నెలలు కావస్తున్నా ప్రతిపక్షాల వైపు ఇంకా వేలు చూపిస్తుందని ప్రశ్నించారు. ప్రజా సమస్యలను పరిష్కరించలేక ప్రతిపక్షాలపై ఆరోపణలు చేస్తున్నారని దుయ్యబట్టారు.